హలో అండి అందరికీ, welcome to my channel DeviSrinivas. అందరికీ నమస్కారం అండి. మా ఇంటి వరలక్ష్మీ వ్రతం పూజ అండ్ ముందు చేసుకున్న ప్రిపరేషన్స్. ముందుగా పూజా రూమ్ అంతా క్లీన్ చేసుకుని పటాలన్నిటికీ బొట్లు పెట్టేసుకున్న తర్వాత కొన్ని సిల్వర్ ఐటమ్స్ తీసి వాటికి కూడా కడిగేసి గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని గుమ్మానికి కూడా మామిడి తోరణాలు కట్టేసుకుని గడపకి పసుపు రాసుకుని బొట్లు కూడా పెట్టేసుకున్నా. తులసమ్మని కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టి రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఫ్రూట్స్ అన్నీ కూడా కడిగి పక్కన ఉంచుకొని కుడుముల కోసం ముందు రోజే బియ్యం కడిగి ఉంచుకున్న రవ్వ చేసుకుని, అలాగే తాంబూలం కోసం బ్లౌజ్ పీసులు, గాజులు, పసుపు కుంకుమ, వక్కలు, కాయిన్స్ అన్నీ రెడీ చేసి ఉంచుకున్న. శనగలు ముందు రోజే నానబెట్టి ఉంచేసుకున్నాను. కుడుముల కోసం పిండి ఉక్కపెట్టి పక్కన ఉంచుకొని ప్రసాదం కూడా రెడీ చేసేసుకున్నా. తర్వాత కొబ్బరి నూనె చేసుకొని అలాగే పరమాన్నం కూడా స్టవ్ మీద పెట్టుకుని ఈలోపు జిల్లేడుకాయలు చేసుకున్నా. దాన్ని స్టీమ్ పట్టి పులిహోర కోసం రైస్ కూడా పెట్టేసుకుని పులుపు తీసి ఉడికించి ఉంచుకున్నా. అలాగే పరమాన్నంలోకి ప్రసాదంలోకి కాజు కిస్మిస్ కూడా ముందుగానే ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నా. తర్వాత పరమాన్నంలోకి బెల్లము, ఇలాచీ పౌడరు, కాజు కిస్మిస్ కొంచెం గీయేసి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. దద్దోజనం కోసం పోపు పెట్టేసి అది కూడా రెడీ అయిన తర్వాత పులిహోర కోసం కూడా పోపు వేసేసుకున్నా. పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, శనగపప్పు, ఆవాలు, కాజు వేసి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసి ఫ్రై చేసేసుకుని పులిహోర అయితే కలిపేసుకున్నా. కుడుములు చేసేసుకుని కుడుములు కూడా స్టీమ్ పట్టేసుకొని గారెలు బూరెలు కూడా వేసేసుకున్నా. ముందుగానే గారెలకి బూరెలకి పిండి రుబ్బు పెట్టుకున్నాను. బూరెలు అయితే కొబ్బరి నూనెతోనే వేసాను. జిల్లేడికాయలకి బూరెలకి సరిపడగా కొబ్బరి నూనె చేసుకొని గారెలు బూరెలు రెడీ అయిపోయిన తర్వాత ఇంకా నేను చేసుకున్న తొమ్మిది రకాల పిండి వంటలు రెడీ అయిపోయినాయి. తర్వాత తాంబూలం కోసం నానబెట్టుకున్న శనగలు కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కలసం కోసం కొబ్బరికాయకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని కొబ్బరికాయకి బొట్లు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత కలసం కోసం ముందుగానే పద్మం వేసి ఒక ప్లేట్ పెట్టి ప్లేట్లో ఐదు గుప్పిళ్ళ బియ్యం వేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి తర్వాత కలసం చెంబు పెట్టుకొని వాటర్ వేసి వాటర్లో కూడా పసుపు కుంకుమ అక్షంతలు గంధము వన్ రూపీ కాయిన్ ఒక ఫ్లవరు వేసి తర్వాత మామిడాకులు, కొబ్బరికాయ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కలసం బ్లౌజు వేసి అమ్మవారి ముఖం కూడా పెట్టేసి గాజులు పెట్టి ఫ్లవర్ పెట్టుకున్నాం. పక్కన ఒక ప్లేట్ పెట్టుకుని ప్లేట్లో సిల్వర్ లోటస్ ఫ్లవర్ ఉంది, ఆ ఫ్లవర్ పెట్టి లక్ష్మీ అమ్మవారిని కూర్చోబెట్టుకుని చుట్టూ one rupee coins, ten rupees coins వేసుకొని, టెన్ రూపీస్ కాయిన్స్ దుర్గమ్మ అమ్మవారు ఉంటుంది, అవి వన్ నాట్ ఎయిట్ కాయిన్స్ ఉంటాయి, ఆ కాయిన్స్ కూడా వేసి ఇంకా అమ్మవారి దగ్గర చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, ఇంకా చిట్టి గాజులు మాల లక్ష్మీ పటానికి వేసుకొని ఇంకా అన్ని దీపాల్లో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసుకున్నా. అలాగే తొమ్మిది తోరాలు తొమ్మిది ముడులతో తోరం రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఒకటి అమ్మవారికి, ఒకటి కట్టుకోవడానికి. అలాగే ప్రతి సంవత్సరం లక్ష్మీ రూపు కూడా తీసుకుంటాను. లక్ష్మీ రూపుకి కూడా తొమ్మిది పూసలు వేసి వేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి చేసుకున్న తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టుకుని నైవేద్యాలు ఇంకా ఫ్రూట్స్ అన్నీ పెట్టేసుకొని అమ్మవారికి చీర, తాంబూలం, గాజులు అన్నీ పెట్టుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతం కథ చదువుకొని అష్టోత్తరాలు కూడా చదువుకొని అమ్మవారికి పంచహారతి, కర్పూర హారతి ఇచ్చి తర్వాత ధూపం వేసుకొని ఇల్లంతా కూడా ధూపం వేసుకుని తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకొని సాయంత్రం అందరు ముత్తైదులకి తాంబూలం కూడా ఇచ్చుకున్నాను. చాలా అంటే చాలా బాగా అయింది నా వరలక్ష్మి వ్రతం పూజ. మీరందరూ కూడా తప్పకుండా చూడండి. కొన్ని ప్రిపరేషన్స్ అన్నీ రాత్రే చేసుకుని మార్నింగ్ ఫోర్కి లేచి తొమ్మిది నైవేద్యాలు రెడీ చేసుకుని అమ్మవారి దగ్గర కూడా మొత్తం రెడీ చేసుకొని చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను పూజ. లాస్ట్ శుక్రవారం చేసుకున్నాను, ఈ శుక్రవారం పోస్ట్ చేస్తున్నాను నేను. ప్రతి శుక్రవారం అయితే శ్రావణ మాసంలో శనగలు, పరమాన్నం, తాంబూలం పెట్టి చేసుకుంటా. ఈసారి అయితే ఐదు శుక్రవారాలు వచ్చాయి కదా, ఐదు శుక్రవారాలు అట్లానే చేసుకుంటా. తాంబూలం ఇచ్చిన వీడియోస్ అవి అయితే షార్ట్ వీడియోస్ పెట్టాను, అందరూ తప్పకుండా చూడండి. దేవుడి ముందు అయితే ఉర్లి బౌల్లో ఫ్లవర్స్ వేసి పెట్టుకున్నా. అలాగే లోపల సైడ్ అయితే ఒక అష్టలక్ష్మి రాగి చెంబులో కూడా ఫ్లవర్స్ వేసి ఉంచుకున్నా. నా పూజా రూమ్ అయితే ఇలా డెకరేషన్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.